Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో degree first year second semester వాళ్ళకి Sanskrit lesson buddasya yrogyaha అనే లెసన్ క్లియర్గా చూద్దాం. ఈ పాఠం అనేది రాసిన వాళ్ళు అశ్వఘోష మహాకవి. బుద్ధచరితం అనే మహాకావ్యంలోని మూడవ సర్గ నుండి తీసుకోబడింది ఈ పాఠం. అశ్వఘోష మహాకవి బుద్ధచరితం, సౌందరనందనం అనే రెండు మహాకావ్యాలను శారీపుత్ర ప్రకరణం అనే ఒక నాటకంగా రచించాడు. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోతే ఈ కథ అనేది గౌతమ బుద్ధుడు మరియు రథసారథి మధ్య జరిగే సంభాషణ. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గౌతమ బుద్ధుడు రాజకుమారునిగా ఉన్న సమయంలో జరిగిన కొన్ని సన్నివేశాలు దీంట్లో వివరించడం జరిగింది. సిద్ధార్థ గౌతముడి తండ్రి పేరు శుద్ధోదన మహారాజు. శుద్ధోదనుడు తన కొడుకైన సిద్ధార్థునికి కష్టం అనేది తెలియకుండా పెంచాడు. రాజభవనంలో చిన్నతనం నుండి అన్ని తత్వశాస్త్రాలు సిద్ధార్థుడు నేర్చుకున్నాడు. సిద్ధార్థునికి రాజు వినోదాలను విలాసాలను అందించాడు. సిద్ధార్థునికి బయట ప్రపంచం తెలియకుండా రాజ్యంలోనే తన విలాస భవనాలలోనే వినోదాలను విలాసాలను అందించాడు. విలాస భవనాలను నిర్మించాడు. శుద్ధోదనుడు సిద్ధార్థునికి బయట రాజ్యంలోని ప్రజలు ఎలా ఉంటారో కూడా తెలిసేది కాదు. బయట ప్రపంచం తెలియకుండా శుద్ధోదన మహారాజు సకల సదుపాయాలు కల్పించి పెంచాడు. అయితే సిద్ధార్థుడు యవ్వన కాలానికి వచ్చేసరికి బయట ప్రపంచాన్ని, రాజ్యంలో ఉన్న ప్రజలను, నగరాన్ని చూడాలని శుద్ధోదన మహారాజుని అడగగా కొడుకు కోరిక కాదనలేక సిద్ధార్థుణ్ణి నగరంలోకి పంపిస్తాడు చూడటానికి. అయితే నగరాన్ని చూడడానికి రాజకుమారుడు వచ్చేస్తున్నాడని నగరమంతా సంతోషమయంగా ఉండేలా ఆర్భాటాలు చేశాడు. పండగ వాతావరణం నెలకొంది. అయితే శుద్ధోదన మహారాజు సిద్ధార్థునితో పాటు రథసారథిగా చెన్నుడు అనే వ్యక్తిని రాజు పంపిస్తాడు. అప్పుడు కొన్ని సంఘటనలు చూశాడు. దాని ద్వారా సత్యాన్వేషణ కోసం అడవికి వెళ్ళి బౌద్ధ మతాన్ని స్వీకరిస్తాడు. అవి ఏంటి, ఆ సంఘటనలు ఏంటి అనేవి క్లియర్గా తెలుసుకుందాం. సిద్ధార్థుడిని ప్రేరణ కలిగించడానికి ఒక వృద్ధ మానవుడిని ఏర్పాటు చేశారు దేవతలు. రాజు యొక్క నగరంలోకి ప్రవేశించిన తర్వాత, అంటే రాజ్యంలోకి వచ్చిన తర్వాత, ఒక ముసలివాడు వృద్ధాప్య దశలో తాను ఎప్పుడూ చూడని ఒక ముసలివాడిని చూశాడు ఈ రాజకుమారుడు. ఎందుకంటే శుద్ధోదన మహారాజు సిద్ధార్థుని చుట్టూ యవ్వనస్తులను మాత్రమే ఉంచాడు. ముసలి వాళ్ళు ఇలా ఉంటారు అని సిద్ధార్థునికి తెలియకుండా పెంచాడు. అలానే సిద్ధార్థుని దగ్గరికి శుద్ధోదన మహారాజు సంతోషింపజేసే వ్యక్తులను మాత్రమే సిద్ధార్థుని చుట్టుపక్కల ఉండేలా చూసుకునేవాడు. సిద్ధార్థుడు మొదటిసారిగా ఆ వృద్ధాప్యంలో ఇబ్బంది పడుతున్న ఆ వృద్ధుని వైపు చూపు మళ్ళింది. ఆ వృద్ధుణ్ణి పరిశీలనగా చూస్తూ ఉండిపోయాడు. తన రథసారథిని ఇలా అడుగుతున్నాడు, ఈ మనిషి ఎవరో ఇలా ఉన్నాడేంటి? తెల్ల వెంట్రుకలతో ఉన్నాడు, చేతికర్ర పట్టుకున్నాడు, శరీర అవయవాలు బలహీనంగా ఉన్నందువల్ల నడుము వంగిపోయింది, ఇలా ఉన్నాడేంటి? ఇతని కనుబొమ్మలు ముడుచుకొని పోయి ఉన్నాయి. ఇతనికి ఈ పరిస్థితి అంతా మార్పు వల్ల ఏర్పడిందా లేక ఈ రూపం పుట్టుకతోనే వచ్చిందా అని చెన్నుడిని అడుగుతాడు. అయితే రాజైన శుద్ధోదనుడు ఇలాంటివి సిద్ధార్థునికి చెప్పకుండా ఉండాలని చూస్తాడు. కానీ దేవతల ప్రభావం వల్ల రథసారథి అయిన చెన్నుడు ఇలా చెప్తాడు, రాజా, ముసలితనం అనేది అందరికీ వస్తుంది. వృద్ధాప్యం అనేది మంచి రూపాన్ని పోగొడుతుంది, బలాన్ని తగ్గిస్తుంది, దుఃఖం కలిగిస్తుంది, సుఖాలను నష్టపరుస్తుంది, జ్ఞాపక శక్తిని పోగొడుతుంది, ఆలోచించే శక్తి కూడా లేకుండా చేస్తుంది. ఇలాంటి ముసలితనంలో ఇతడు ఇబ్బంది పడుతున్నాడు అని రథసారథి రాజకుమారునికి తెలియజేస్తాడు. అలానే ప్రతి ఒక్క మనిషి పుట్టిన తర్వాత బాల్యదశ, యవ్వన దశ మరియు ముసలితనం అనేది అందరికీ వస్తుంది అని చెప్తాడు. అందుకు రాజకుమారుడు, ఈ వృద్ధాప్యం నాకు కూడా వస్తుందా అని రథసారథిని అడుగుతాడు. అప్పుడు రథసారథి, ఈ ముసలితనం అనేది మీకు కూడా కొంతకాలం తర్వాత తప్పక ఏర్పడుతుంది అని చెప్తాడు. ప్రతి వ్యక్తి ముసలితనం అనుభవించక తప్పదు రాజా అని అంటాడు. రాజకుమారుడు ఈ మాట వినగానే భయపడతాడు. ఎందుకంటే ఇంతకాలం సంతోషంగా విలాస భవనాల్లో జీవించాడు. కానీ బయట ప్రజలను చూసేసరికి భయపడ్డాడు, ముసలితనం తనకి కూడా వస్తుంది అని. అయితే రథసారథితో ఇలా అంటున్నాడు, ముసలితనం అనేది అందరికీ వస్తుంది అని చెప్తున్నావు, మరి ప్రజలందరూ ఈ విషయం కళ్ళతో చూస్తూ కూడా ఏమాత్రం భయపడకుండా జీవిస్తున్నారేంటి అని అంటాడు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తుండగా దేవతలు ఏర్పాటు చేసిన ఒక లావుగా ఉన్న వృద్ధుడిని, వ్యాధితో ఉన్న వ్యక్తిని చూశాడు సిద్ధార్థుడు. రథసారథితో ఇలా అంటున్నాడు, ఇతను పెద్ద పొట్ట కలిగి ఉన్నాడు, ఇతడు శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు, ఇతని శరీరం బలహీనంగా ఇంకా తెల్లగా ఉంది, ఇతడు మరొక వ్యక్తి యొక్క సహాయం తీసుకుంటున్నాడు, ఇంకా అమ్మ అని దీనంగా పలుకుతున్నాడు, ఎవరి మనిషి అని అడుగుతాడు. అప్పుడు రథసారథి, రాజా, మానవులకు వయసు పెరిగే కొద్దీ రోగాలు వ్యాధులు ఏర్పడతాయి. ఈ రోగాల వల్ల మానవులకు ఎక్కువ కష్టం కలిగిస్తుంది. ఎంత బలవంతుడైనా బలహీనుడైనా, అంటే యవ్వనస్తుడైనా ముసలివాడైనా రోగం వస్తే చాలా బలహీనంగా తయారవుతారు, ఇంకా ఇతరుల మీద ఆధారపడాల్సి వస్తుంది అని అంటాడు. అందుకు రాజకుమారుడు వ్యాధితో కూడిన మనిషిని మళ్ళీ దయతో చూస్తూ, ఈ వ్యాధి అనే దోషం ప్రత్యేకంగా ఇతనికే ఏర్పడిందా లేదా ప్రజలందరికీ సాధారణంగా వ్యాధి వచ్చే అవకాశం ఉంటుందా అని అడుగుతాడు.
అందుకు రథసారథి, రాజా, వ్యాధులు అనేవి అందరికి వస్తాయి. వ్యాధులు ఉన్నప్పటికీ ఇబ్బందులు పడుతూ కూడా సంతోషంగా జీవిస్తున్నారు అని చెప్తాడు. దానికి రాజకుమారుడు, ఇలాంటి రోగాల వలన మానవులకు ఏర్పడే నష్టాలను గమనిస్తూ కూడా ఏమాత్రం ఆందోళన లేకుండా ఉన్నారు. రోగం వచ్చే అవకాశం ఉందనే భయంతో కూడి ఉన్నప్పటికీ మానవులు నవ్వుతూనే ఉన్నారు. అయ్యో, ఈ మనుషుల యొక్క అజ్ఞానం చాలా పెద్దది కదా అని రథసారథితో అంటాడు. అలానే రాజభవనం నుండి ఉద్యానవనం మార్గంలో వెళ్తుండగా అప్పటికి దేవతలే అక్కడ శవాన్ని ఏర్పాటు చేశారు. చనిపోయిన వ్యక్తి యొక్క శరీరాన్ని నలుగురు వ్యక్తులు మోస్తుండగా ఈ ఇద్దరు చూస్తున్నారు, సిద్ధార్థుడు ఇంకా రథసారథి. ఇది చూసిన రాజకుమారుడు దేవతల యొక్క ప్రభావం వల్ల ఇతర వ్యక్తులకు ఈ శవం కనిపించలేదు. రథసారథితో ఇలా అంటున్నాడు, ఇతన్ని నలుగురు మనుషులు మోసుకొని వెళ్తున్నారేంటి? బాధతో కూడిన మనుషులు ఇతన్ని ఎందుకు వెంబడిస్తున్నారు? చనిపోయిన వ్యక్తిని ఎందుకు అలంకరించారు అని అడుగుతాడు. దానికి తన కాలం ముగిసింది రాజా, ఎవరైనా సరే మరణం నుండి తప్పించుకోలేరు అని అనగానే రాజకుమారుడు ఈ మూడు విషయాలను చూసి గ్రహించి దుఃఖించి వైరాగ్యం చెంది, అంటే జీవితం మీద విరక్తి చెంది రాజ్యాన్ని విడిచి సత్యాన్ని అన్వేషించడానికి అడవిలోకి వెళ్తాడు. ఇదండి లెసన్ అనేది. ఇలా ఈ మూడు సంఘటనలు ఆధారం చేసుకొని మీరైతే ఎగ్జామ్లో మంచిగా రాయొచ్చు. ఈ మూడు విషయాల కారణంగా బుద్ధుడు వైరాగ్యం అంటే జీవితం మీద విరక్తి చెంది అడవిలోకి వెళ్ళి ధ్యానం చేశాడు. సత్యాన్ని అన్వేషించడానికి అడవికి వెళ్ళి ధ్యానం చేశాడు.